ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మీ ముందుకి Ford Fiesta diesel vehicle, titanium top end vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు, పద్నాలుగుల నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్, ఇరవై తొమ్మిది తొమ్మిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ వెహికల్, టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. మిగతా వివరాలని మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఇక వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఎనభై నాలుగు వేల కిలోమీటర్ అయితే తిరిగింది. మైలేజ్ వచ్చేసి ఇరవై వరకు మైలేజ్ ఇస్తుంది. పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇరవై మైలేజ్ ఇస్తుంది. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది. చూడండి, చాలా నీట్గా ఉంది. Ford Fiesta diesel titanium, fog lamps, head లైట్లు అంతా నీట్గా ఉన్నాయి. టైర్లు అయితే ఎనభై శాతం, ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. ఫ్రంట్ అద్దం ఒక్కటి రీప్లేస్ అయ్యింది. ఇది కాలే, ఇది కాలే, ఇది కాలే, ఇది కాలే. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి, చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ ఉంది ఇంటీరియర్. రెండు ఎయిర్ బ్యాగులు రావడం జరుగుతుంది. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. డీజిల్ వెహికల్, ఇంటీరియర్ మాత్రం బాగా చేయించుకున్నాడు. Alloy wheels, diesel vehicle, back side టైర్లు కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ. ఈ టైర్ వచ్చేసి స్టెప్నీది ఉన్నట్టుంది ఇది. ఆ మూడు టైర్లు ఒకటి ఉంది, ఇది వేరే ఉంది, స్టెప్నీది ఉన్నట్టుంది ఇది. అవన్నీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, అది ఒకటి సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉంది. డిక్కీ కూడా చూడండి, అంత ఒరిజినల్ ఉంది. డిక్కీ అయితే మారలేదు, రస్ట్ అయితే ఏం రాలేదు, కానీ కొంచెం సామాన్లు ఉన్నాయి అంతే. ఈ టైర్ కూడా ఎయిటీ పర్సెంట్, అంటే ఈ టైర్ ఇక్కడిది, స్టెప్ని పంచర్ అయితే అది వేసిల్లు, స్టెప్ని వేసిల్లు. అన్ని టైర్లు ఎనభై శాతం ఉన్నట్టే ఇక. సామాన్ బాగుంది. ఇంకా వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. రిమోట్ కీ కూడా ఉంది. ఈ డోర్లు కూడా ఇవి కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఈ వెహికల్కి హైలైట్ అంటే ఇంటీరియర్ హైలైట్. నాలుగు పవర్ విండోస్, వెహికల్ అయితే బయటనే చేయించినట్టున్నారు. స్టిక్కర్లు అయితే ఉన్నాయి, బయట చేయించినాయి. ఎనభై ఐదు వేల ఎనభై నాలుగు వేలు తిరిగింది. వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు. ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. కొంచెం టైం పడుతుంది. ఏసీ అయితే చిల్డు, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వెహికల్ యొక్క ఇంజన్ బీటింగ్ చూడండి. ఇంజన్ బీటింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఆప్రాన్లు కూడా అన్ని ఒరిజినల్, బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. ఆయిల్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంజన్ మాత్రం బాగుంది బీటింగ్. బ్యానెట్ కూడా ఒరిజినలే. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలుగా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. Thank you so much.